శ్రీ గురుభ్యో నమః. 2025 జనవరి 19 నుండి జనవరి 25, 2025 వరకు గల మీనరాశి యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? ఈ మీనరాశిలో పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. ఈ జాతకులు సభలు మరియు సమావేశాలలో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆప్తులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపును ఈ వారంలో పొందుతారు. భూ వివాదాలు ఏమైనా ఉంటే అవి కొలిక్కి వస్తాయి. కాంట్రాక్టర్లకు సంతోషకరమైన సమాచారం అందుతుంది. రుణ బాధలు తొలగుతాయి. ఆకస్మిక ధనలాభం, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సభ్యుల సలహాలు పాటిస్తారు. ఎంతో కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్య నుంచి ఊరట లభిస్తుంది. వ్యాపారులకు పెట్టుబడులు సకాలంలో అందుతాయి. లాభాలు గణిస్తారు. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలు ఉండే అవకాశం ఉంది. మహిళలకు నూతనోత్సాహం కలుగుతుంది. విష్ణు సహస్ర నామ పారాయణ చేయండి, శుభం కలుగుతుంది.